భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో రైతు రచ్చబండ కార్యక్రమంలో జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలంలోని జగ్గా సాగర్ లో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యులు గోలి మధుసూదన్ రెడ్డి, బీజేపీ జిల్లా అధ్యక్షులు పైడిపల్లి సత్యనారాయణరావు, బీజేపీ కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు కోటిపల్లి గోపాల్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా రైతులకు రాష్ట్ర ప్రభుత్వం ఏకకాలంలో రెండు లక్షల వ్యవసాయ రుణాన్ని మాఫీ చేస్తానని మాట తప్పిన సందర్భంగా రైతులతో మాట్లాడి వారి కష్టాలను తెలుసుకోవడం జరిగింది. బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యులు గోలి మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ, గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతులను అనేక విధాలుగా ఇబ్బంది పెడితే దానిని మార్చి ప్రజలు కాంగ్రెస్ కి పట్టం కడితే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులకు అనేక హామీలు ఇచ్చి రైతులకు రుణమాఫీ చేస్తానని అనేక అడ్డంకులు పెట్టి అరకొరగా రుణమాఫీ చేస్తున్నారు. అరవై ఐదు లక్షల పాస్బుక్ లో ఉన్న రైతులలో ఇంతమంది రైతులకు రుణమాఫీ చేస్తున్నారు.
పార్టీ రైతాంగాన్ని మోసం చేసింది. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానం కూడా తుంగలో దొక్కింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ వస్తే మా యొక్క బతుకులు మారుతాయి, కాంగ్రెస్ పార్టీ వస్తే మాకు కొద్దిగా ఉపయోగం ఉంటుంది, మాకు వ్యవసాయ పెట్టుబడి పెరుగుతుంది, అదేవిధంగా మాకు రెండు లక్షల రుణమాఫీ అవుతుంది, ఐదు వందల రూపాయలు గత ప్రభుత్వం నాయకులు ఇస్తానని ఇవ్వలేదు, మోసం చేసి ఈ ప్రభుత్వం అని ఇస్తుందేమో అని ఆశపడ్డారు. కాంగ్రెస్ పార్టీ మాయ మాటల్లో రైతులు పూర్తిగా కూడా ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి సుమారు అరవై ఒక్క లక్షల మంది రైతులు పూర్తిగా కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించి అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ పూర్తిగా కూడా రైతులను పూర్తిగా కూడా నట్టేట ముంచింది. రైతుల ఓట్లతో గెలిచి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు రైతులను మోసం చేసింది, తడిబట్ట పెట్టి ఈరోజు గొంతు కోసింది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను గత బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు, రుణమాఫీ సరిగా చేయలేదు, బోనస్ ఇవ్వలేదు, వ్యవసాయ యంత్ర పరికరాల పైన సబ్సిడీ పైన ఇవ్వలేదని ఈ యొక్క పాలకులు మారుతున్న మా యొక్క తలరాత మారుతుందని కాంగ్రెస్ పార్టీ నాయకులను అధికారంలోకి తీసుకొస్తే పాలకులు మారిందే తప్ప రైతుల యొక్క తలరాతలు మారలేదు. మీ అధికారులకు వస్తే రుణమాఫీ చేస్తామన్నాడు, రెండు లక్షల రుణమాఫీ వెంటనే చేస్తా అన్నాడు, ఎలాంటి షరతులు లేవు. ఈరోజు అనేక రకాలుగా కొర్రీలు పెడతా ఉన్నారు. ఏదో తూతూ మంత్రంగా రుణమాఫీ చేసి చేతులు దుప్పుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్న ముఖ్యమంత్రి కేసీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని మేము సవాల్ చేస్తా ఉన్నాం, మీరు ఎందుకు ఇచ్చిన హామీలను నిలబెట్టాలి? రైతులకు ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టకపోతే, అమలు చేయకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయని కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తా ఉన్నాం. మీరు రెండు లక్షల రుణమాఫీ చేస్తానన్నారు. డిసెంబర్ తొమ్మిది.
రచ్చబండ కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తీసుకోవడం జరిగింది. రాష్ట్ర పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈరోజు మన జిల్లాలో ఈ గ్రామం నుండి ఈరోజు స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఈ రచ్చబండ కార్యక్రమాన్ని ప్రతి గ్రామంలో నిర్వహించబోతున్నాం ఇరవై తారీఖు వరకు. అందులో భాగంగానే మన సీనియర్ నాయకులు, రాష్ట్ర అధ్యక్షుడిగా రెండు పర్యాయాలు కిసాన్ మోర్చా అధ్యక్షుడిగా రెండు సార్లు వారు ఉన్నారు. ఇప్పుడు జాతీయ కిసాన్ మోర్చా కార్యవర్గ సభ్యులుగా మరియు కేరళ రాష్ట్ర ఇన్ఛార్జిగా గోలి మధుసూదన్ రెడ్డి గారు ఇప్పుడు ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. వారు రైతు సంక్షేమం కొరకు ఎన్నో ఉద్యమాలు చేశారు. గత నలభై సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీలో సీనియర్ నాయకుడిగా ఈరోజు మన జగిత్యాలకు రావడం వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు రైతులను మోసం చేసిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నించడానికి కొరకే ఈ రచ్చబండ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఎందుకంటే రైతులకు రుణమాఫీ చేస్తా ఉన్నారు, గిట్టుబాటు ధర ఇస్తా ఉన్నారు, అన్ని మోసాలు చేస్తూ ఉన్నారు. అందుకొరకే గత ప్రభుత్వం చేసిన పనులు ఈ ప్రభుత్వం కూడా, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కొనసాగిస్తుంది. అందులో భాగంగానే
అయితే ఇంతకుముందు రుణమాఫీ వస్తుంది రుణమాఫీ వస్తుందని ఆశ పెట్టి మరీ మోసమైనట్టు అయిపోయింది. మేము చెప్తే వినేటోళ్ళమే కానీ ఏం చేసేటోళ్ళం కానట్టుగానే అయిపోతుంది. రైతు అంటే వాళ్ళకు ఒక వీళ్ళరా కష్టజీవులు, మేము చెప్పినట్టు వింటారన్న మాట కిందికే వస్తుంది. ఇప్పుడు లక్షన్నర రుణమాఫీ మరీ ఎన్ని సంవత్సరాలకు చేస్తారో తెలియదు. అయ్యవాయే అయ్యచ్చి ఈ అయ్య ఏం చేస్తాడు ఇది మాకు తెలియదు. మీ అందరికీ నమస్కారం.
ఎన్ని ఎకరాల భూమి
ఇంకేమన్నా మూడే
బాబు?
ఈ పది లక్షన్నర అద్దెతో కలిసి
రైతు భరోసా వచ్చిందా?
రైతు భరోసా రాలేదు రాలేదు.
ఆ ముసలి ఇప్పుడు ఏడుతున్నారు, పింఛను ఇవ్వరికి ఎవరు లేదు. ఇక వాళ్ళ అధికారులు అడుగుతున్నామో అత్తే అత్త అంటున్నారు. ఇప్పటికైనా గుణం తెచ్చుకున్నాం రేవంత్ రెడ్డి. ముసలు ఏడుతున్నారు. ఆ రెండు లక్షల రుణమాఫీ వరకు రెండు లక్షల రుణమాఫీ లేదే లేదు, మోసం చేసినంత రైతులని వరకు.